Bigg Boss season 8లో the most strongest person ఎవరన్నా ఉన్నారా అంటే అది తప్పకుండా నిఖిల్ అన్న పేరు మాత్రమే వినిపిస్తుంది అందరి నోటి నుంచి. ఇప్పుడు తాజాగా నిఖిల్ తను ఎందుకు స్పెషల్, ఎందుకు గ్రేటో మరొకసారి ప్రూవ్ చేశాడు. బిగ్ బాస్ హౌస్ లో 5వ వారం నామినేషన్స్ ప్రక్రియ జరిగింది. ఇక ఈ ప్రక్రియలో భాగంగా హౌస్ మేట్స్ అందరూ కూడా ఒకరినొకరు నామినేట్ చేసుకోవడం జరిగింది. ఈ వారం నామినేషన్స్ లో సోనియా లేకపోవడంతో కొంత స్పైసీ కంటెంట్ అయితే తగ్గిందని చెప్పొచ్చు. అయితే హౌస్ లో మొత్తం 2 క్లాన్స్ ఉన్నాయి. శక్తికి నిఖిల్ మరియు కాంతారకి సీత చీఫ్లుగా ఉన్న సంగతి తెలిసిందే. బిగ్ బాస్ ఇద్దరు చీఫుల్లో ఏకాభిప్రాయంతో ఒకరిని సేవ్ అయ్యి మరొకరిని నామినేషన్స్ లోకి రావాల్సిందిగా వాళ్ళని ఆదేశిస్తాడు. సేమ్ అభయ్ నవీన్ ఉన్న వారం ఎలా జరిగిందో అలాగనే దాన్ని కంటిన్యూ చేస్తాడు బిగ్ బాస్. ఇక అసలుకే సోనియా వెళ్లిపోయిందని చాలా బాధపడుతున్న నిఖిల్ బిగ్ బాస్ అలా ఆదేశించిన వెంటనే నేను నామినేట్ అవుతాను బిగ్ బాస్ అంటూ సీతతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా తనని తానే నామినేట్ చేసుకుంటాడు నిఖిల్. ఇక సెల్ఫ్ నామినేషన్ కి తగిన కారణం చెప్పమని బిగ్ బాస్ అడుగుతాడు. దానికి నిఖిల్, బిగ్ బాస్ నేను లాస్ట్ వీక్ చేసిన తప్పుల్ని నన్ను నేనే శిక్షించుకుంటున్నా. ఏదైతే నేను మిస్ బ్యాలెన్స్ అయ్యానో సర్వైవల్ టాస్క్ లో, దానికి నేను రియలైజ్ అయ్యి రిపెంట్ చేసుకుందామని అనుకుంటున్నాను. అలాగే నేను గ్రూపిజం ఇవన్నీ చూపిస్తున్నానని అన్నారు కదా, వాటన్నిటికీ కూడా బాధ్యత వహిస్తూ నన్ను నేను నామినేట్ చేసుకుంటున్నాను. మళ్ళీ నన్ను నేను ఆడియన్స్ ద్వారానే నేను ఆడిట్ చేయించుకుంటానంటూ తెలుపుతాడు నిఖిల్. చేసిన తప్పుల్నే చేయలేదు అనే మాటలు మార్చుకునే మనుషులు ఉన్న నేటి కాలంలో, అందులోనూ బిగ్ బాస్ హౌస్ లో అయితే కంటి రెప్పవాల్చేలోపు మాటలు మార్చే మనుషులు ఉంటారు. అటువంటిది బిగ్ బాస్ హౌస్ లోనే ఉంటూ తన తప్పులకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని ఒక ఉద్దేశంతో తనని తాను నామినేట్ చేసుకోవటం అనేది ఆడియన్స్ మనసుల్ని హత్తుకుంది. ఒకవేళ తను ఒప్పుకోకుండా సీతను నామినేట్ చేస్తే మాత్రం డెఫినెట్లీ అది ఆమెకు మైనస్ అవుతుంది. ఎందుకంటే సీతకు అంత బలమైన ఓటింగ్ లేదు బయట. ఆల్రెడీ లాస్ట్ వీక్ ఎంత చెబుతున్నా నిఖిల్ మాట వినకుండా అభయ్ తనను తాను నామినేట్ చేసుకుని బయటకు వెళ్ళిపోయాడు. మరొకసారి ఇలా జరగకూడదని చీఫ్ అయిన నిఖిల్ తనని తానే నామినేట్ చేసుకున్నాడు సీత కోసం. ఇక ఇది చూసిన నిఖిల్ ఫ్యాన్స్ దేవుడ్రా మా నిఖిల్ అని అంటున్నారు. ఇక మొత్తంగా నిఖిల్ సెల్ఫ్ నామినేషన్ పై మీ అభిప్రాయం ఏంటి? నిఖిల్ తన తప్పుని తెలుసుకొని ఆ తప్పుకి శిక్షగా ఈ విధంగా చేయటంపై మీ అభిప్రాయం ఏంటి? నిఖిల్ నామినేషన్స్ లోకి వెళ్తే అతనికి ఏమన్నా నష్టం జరుగుతుందని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.